సామెత బాగా telangana జనంలో ఒక సామెత బాగా చర్చకు వచ్చింది. ఫార్టీ టూ పర్సెంట్ reservation ఒకటి, నైన్త్ షెడ్యూల్ ఒకటి ఇది పెట్టాలన్నప్పుడు బంద్ ఒకటి ప్రకటించారుగా మొన్న. అందరు కనబడరు స్టేజ్ల మీద, ఎవరు చూసినా కానీ bjp వాళ్ళు, congress వాళ్ళు, నాదంటే నాదని కమ్యూనిస్ట్ వాళ్ళు, టిఆర్ఎస్ వాళ్ళు మొత్తం జెండాల మీద వేసుకుని అందరు రోడ్ల మీద ఉన్నారు. ఇన్ని రోజులు ఇళ్ల బంద్ వాళ్ళు కూడా బంద్ కాడ మాత్రం నేనున్నా అంటే నేనున్నా అని బయటకు వచ్చారు. మా జనంలో కూడా ఒక సామెత, అందరూ శాకాహారులే రొయ్యల ముళ్ళు ఏడవాయరు అని చెప్పి అందరు మాట్లాడుకుంటే ఇంకా మేము కూడా మాట వెనక నుంచి మాట్లాడినాము. జనంలో కూడా కూడా అంత అయిపోయింది. అరే అందరు ఒకటే ఉన్నారు, అందరు వేదికల మీద మరి ఏమైతుందని జనానికి కూడా అర్థమైపోయింది. ఏంటంటే ఎవరి శాకాహారి కాదు, అందరు మాంసాహారులే, పచ్చి మాంసాహారులే అని చెప్పి అర్థమైపోయింది. అందరు దొంగలే కొడుకులు అందరూ క్లియర్ క్లియర్ కట్ అర్థం అర్థమైపోయింది. నేను వేదిక మీద ఉన్న పెద్దలకు కావచ్చు, కింద ఎవరన్నా పార్టీల వాళ్ళ వాళ్ళ జెండాలను గుండెలను జేబులలో పెట్టుకొని వచ్చిన వాళ్ళందరినీ జర దయచేసి నన్ను క్షమించమని చెప్పి ముప్పై నాలుగు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ తగ్గించినా కానీ మీరు మాట్లాడలేరు, మాట్లాడలేరు. ఏం మాట్లాడతారు చెప్పి, ఏం మాట్లాడలేరు. ఇంతకుముందు bjp వాళ్ళు ఎంపీలు వచ్చిన కూర్చొని పోయారు, మీరు ఈడ కాదే కొట్లాడాల్సింది, పోయి ఢిల్లీలో కొట్లాడాలి. ఇక జెండాలు బంద్ చేయరే, జెండాలు పక్కకు పెట్టరు ఫస్ట్. ఈ bjp నే నేను, congress ఏ నేను, బీఆర్ఎస్ ఏ నేను అంటే పంచాయతీ తెగదు ఇది. ఈ తెగ పంచాయతీ కాదు. ఇట్లా ఊర్లలో telangana ఉద్యమం అప్పుడు ఏ రాజకీయ పార్టీ అయితే telangana కు వ్యతిరేకంగా ఉన్నదో ఆ రాజకీయ పార్టీల జెండా గద్దెలు గులగొట్టాలంటే గద్దెలు గులగొట్టిరు జనం. అట్లా రాజకీయ పార్టీల జెండాలు తీసి తరగబెడితే తప్ప ఎవరెవరైతే ఉట్టిగా మాట్లాడు కాదు ఇవన్నీ. ఉట్టిగా వేదికలు రాగానే వచ్చి మైకులు పట్టుడు ఇవాళ ఉన్నది కాబట్టి అందరు బీఆర్ఎస్ వాళ్ళు పైసలు పైసలు పెట్టి వస్తారు. ఎవరు చూసినా వేదికల మీదకి వస్తారు. కొంతమంది సంఘాలలో గమ్మత్తున్నారు, కొంతమంది సంఘాలలో వీళ్ళేంది ఈడొచ్చి BC అని మాట్లాడతారు. ఆడపోయి అరే జీవులతో ఏం కాదు నాయన అని చెప్పి మా ఈశ్వరయ్య సార్ మొత్తుకొని మొత్తుకుంటే దానికి ఏమేగా పెద్ద మనిషి జస్టిస్ ఈశ్వరయ్య సార్ గారు చెప్పిన ఒకటి నుంచి మేము కూడా మొత్తుకుంటున్నాం. అరే జీవులతో పని కాదురా నాయన అంటే అంత అయిపోయినట్టే telangana జనంకు మొత్తం ఇక అయిపోయింది. పండుగ చేసుకొని మీరు దావా చేసుకొని కోడి మోయిర్రి, కళ్ళు దాగుర్రి, మందు సుట్టాల మిల్లుర్రి, బీసీలంతా మేము సాధించినాం అన్నట్టుగా చేసి మొత్తం ముఖ్యమంత్రికి దండలేసుడు. ఒక ముఖ్యమంత్రి అయితే రేవంత్ గౌడ్ సాప్ అన్నాడు ఆయన. అరే మీకేమన్నా ఉంటే, మీరేమన్నా ఉంటే మీకు ఓ పదవిలో ఏమన్నా ఇచ్చేది ఉంటే ఇచ్చి మీరు సపరేట్గా నోరు మూసుకొని కూర్చోరా, కాంట్రాక్ట్ ఇచ్చారు పైసలు అయితే. బీసీలు అందరూ నన్ను ఎందుకు కలుస్తారు నాకు అర్థమైతలేదు. బాధతో అనాల్సి వస్తున్నది. ఒక ఆయన రేవంత్ యాదవ్ సాప్ అని చెప్పంటాడు మొన్న మొన్న ఆయన. ఈ అన్ని బక్వాస్ మాటలు వీళ్ళు చెప్పేటి ఇవన్నీ బక్వాస్ మాటలు. వీళ్ళు నిజంగా ఇప్పుడు parlament లో పెట్టాలి, యుద్ధం ఏడ చేయాలి, ఢిల్లీలో చేయాలి. రాహుల్ గాంధీ పెద్ద మనిషి మోగాయన ఓ ఇక పట్టుకొని పుస్తకం పట్టుకొని ఒకటే తిరుగుతాడు దేశం మొత్తం, రాజ్యాంగం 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 అని. నువ్వు చెప్పింది ఏమైంది ఆయన రాసి ఇత్తి కదా ఈడ నలభై రెండు శాతం ఈడ BC లేరు, ఆడ BC లేరు, అంతా ఉన్నోలే దోసుక తింటాండ్రు. మా వాళ్ళు కూడా తప్పు చేసినట్టు అబ్బా ఆయన పాపం నిజంగా సత్యహరిశ్చంద్రుడి కొడుకు కావచ్చు, నిజంగానే నిజం చెప్తానని మా వాళ్ళు అందరూ అనుకున్నాం. మన అట్లా మనం అనుకున్న ఉన్నాం ఈడ. కానీ ఒక్క ఒక్క ధర్నా, అది కూడా ఒక సంఘపోలు ధర్నా చేస్తే దానికి ఆ ధర్నాలో వచ్చే టైం లేదు, ఆయనకు లేదు, ఆయన ఎంపీలకు లేదు, ఆయన పార్టీ అధ్యక్షులు లేదు, ఆయన చెల్లెకు లేదు, ఆయన అమ్మకు లేదు. మళ్ళా వాళ్ళు దేశం మొత్తం telangana రోల్ మోడల్ అని చెప్ప తిరుగుతారు. అరే మనకన్నా బుద్ధి ఉండాలి మరి, ఈ సొంటోళ్ళ నమ్ముడు మనకన్నా బుద్ధి ఉండాలి. ఏం చేయాలి revanth reddy? నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకొని పోవాలి, ఆడికి ఢిల్లీకి పోవాలి, వీళ్ళు ఎంపీలను పట్టుకొని పోవాలి. ఆల్ పార్టీ మీటింగ్ అయిన దానికి కాని దానికి ఆల్ పార్టీ మీటింగ్ అంటే అందరు కూర్చోబెడుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు. ఇలా మా కమ్యూనిస్ట్ అన్న కూడా వచ్చి క్లాస్కి వెళ్ళి క్యాస్ట్ అని మాట్లాడి ఎందుకు మాట్లాడిండు? జనం లోపల ఉన్నది కాబట్టి మాట్లాడిండు. జనం లోపల ఉంది, తప్పలేదు. అలా వాళ్ళకు వాళ్ళకు కూడా తప్పలేదు. ఆ ఒత్తిడి ఉంది. ఎస్ యాగాలని ఎస్ అయిపోయింది అది గతం గత. కానీ ఇప్పుడు కూడా ఇప్పుడు వీడికి వచ్చి కూర్చున్న తర్వాత కూడా నిజాయితీగా ఉండాలని చెప్పదలుచుకునే ఉన్నది ఉన్నట్టు ఏంటంటే, మీ గుండెలల్లా పార్టీ జెండాలు తీసి పలగబెట్టారు, పాడై జనం చచ్చిపోతున్నారు. BC జనం మొత్తం సర్వనాశనం అవుతున్నాయి. The brilliant and creative communities of of this nation have become begging communities అవుతున్నాయి. అడకతినే జాతులుగా తయారైపోయినాయి. సంచార జాతులుగా వృత్తులు పోయి, ఉపాధులు పోయి, ప్రత్యామ్నాయం లేక ఆ ఏం జీవన జీవన విధానం కూడా, ఈవెన్ ఎడ్యుకేషన్ లో కూడా సర్వనాశనమై, బీమారు వస్తే హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకోలేని దుస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ రాజకీయ పార్టీల జెండాలను ఫస్ట్ తీసి బొందల పడేయండి ఫస్ట్. నా అంటున్నా, నాకు చాలా నేనంటే ఆవేశంగా కావచ్చు, ఆలోచనతో కూడా చెప్తున్నా, పెండల పడేయాల రాజకీయ పార్టీల జెండాలను. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. మనం తప్పు మాట్లాడుతున్నావా? తప్పు మాట్లాడుతున్నావా? చెప్తలేడా? బీసీలను ముఖ్యమంత్రి చేస్తాము, బీసీలను ముఖ్యమంత్రి చేస్తామట. ముఖ్యమంత్రి చేసి అయ్యేదండి మాకు కావాల్సే కావాలి. ఒకరిద్దరు ముఖ్యమంత్రి అయ్యి బీసీలలో ఒక పది మంది పోయి వాళ్ళు మంత్రులు అయి కూర్చొని వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వాటల పంచాయతీలు కాగానే ఒక బీసీలలో BC మంత్రిని చూసి మా ఇంటి మీదకి పోలీసులను పంపించారని ఏడవేంటో తల్లి. మరి ఇప్పుడు ఇప్పుడు సంగతి దీని సంగతి ఏంది? దీని గురించి ఏం మాట్లాడుతారు మరి మీరు? మా ఊళ్ళో కూడా కొంతమంది మీరు ఎట్లా ఎట్లా మాట్లాడతారు, మీరు అట్లా మాట్లాడదుగా అట్లా ఇట్లా అని పోలీసులను పంపించడం తప్పే. కానీ మరి బీసీలకు నిజంగా కష్టం వచ్చినప్పుడు ఏడున్నారు, ఏం మాట్లాడుతున్నారు? ఇలా వాటాలు మొత్తం ఎక్కడికక్కడ సెటరేట్ అయిపోయినాయి, మేమంతా ఒకటే, మాదంతా కుటుంబం అని చెప్తున్నారు. మరి మేమంతా ఏంటిదిరా? మా మా సార్ రిటైర్మెంట్ స్టేజ్ లో పాపం వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఆడు ఆడుండాలి, మనవరు మనవరాలతోని మంచిగా అటు ఇటు అమెరికాకు అటు ఇటు తిరగాలి. కానీ వీళ్ళు చూడు వేట అట్లెట్లా అని చెప్పని మా ఊళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళకు ఉన్న అనుభవాలంతా తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని కొట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఉట్టిగా పల్లెంలో పెట్టి విషం కూడు పెట్టి మనల్ని తినమంటున్నారు వీళ్ళు జీవోలతోటి. ఇది కాదు, మనకు చెప్తున్నారు ఇది పంచభక్ష పరమాన్నాలు రా నాయన, మీకు చిన్న శాతనైతే మేము అన్ని ఇంతగనం చేసినాక కూడా కోర్టులు ఆపుతున్నాయి అంటారు. ఏమో తలకాయ ఈ కొడుకులు ఏమంటారు, అరే ఎవరు కోర్టుకు పోవద్దు అంటాడు. అరే గుండాయిజం అరబై ఏం ఎవరు కోర్టుకు పోదు, కోర్టుకి ఎట్లా పోతారో చూస్తాం, ఒకరినొకరు అంటే బయట కొట్టి చంపుతాం అన్నట్టు చెప్తున్నారు. అరే నువ్వు కోర్టుకు పోయేటట్టుగానే చేసి నువ్వు కోర్టుకి ఎట్లా పోతావు అని చెప్పాలంటాడు. ఈ ముఖ్యమంత్రి అంటాడు ఆయనకు ఆయనకు ఎస్ మ్యాన్లంతా బాస్ చెప్పిండు కదా అని చెప్పి వీళ్ళంతా ఉండి కింద పాలేరు లెక్క వీళ్ళు కూడా ఏ ఎవరు ఎట్లా పోతారో చూస్తాను. అరే కానూన్ ప్రకారంగా చెల్లెవరు ఆయన ఎవడు పోయినా నడుస్తుంది ఇదంతా. నేను telangana ప్రజలకు ఇవాళ ప్రతి ఊర్లో చాలా మంది అనుకుంటున్నాము, మనమందరము కింద మొత్తం బీసీలు కదిలిరు అనుకుంటున్నాం, కానీ ఇంకా చాలా పని చేయాల్సి ఉన్నది. క్షేత్రస్థాయిలో పోదాము, క్షేత్రస్థాయిలో పని చేయాలి. ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ఇది నైన్త్ షెడ్యూల్లో కాదు అని అనని పరిస్థితిలో కూడా నిజంగా కూడా వాళ్ళు పెట్టేటట్టుగా ఊర్లలో రాజకీయ పార్టీల జెండాలు పట్టుకొని ఆ వచ్చేటందుకు భయపడే స్థాయిలో మన ఉద్యమాన్ని కనుక తీసుకుపోగలిగితే మన బరాబర్ మన కాళ్ళకాడికి వచ్చి పెడతారు. దానికి అన్నిటికీ సంసిద్ధమయ్యి ఎవరు నిజంగా ఈ వాదానికి ఈ నినాదానికి కట్టుబడి ఉన్నారో ప్రజలు కూడా గ్రహించి వాళ్ళ తరఫుకెళ్ళి కొట్లాడాలి. ఎక్కడ ఏం దోస్త్ అక్కడ బీసీలుగా ఈ నలభై రెండు శాతం నిజంగా కూడా ఇది అడిక్వేటే, ప్రపోర్షనేట్ కాదు. మన వాటా ఇంకా కావాలంటే దాని గురించి కొట్లాడాలి. దానికి సర్వత్వం అంద అందరం సన్నద్ధం కావాలి. యుద్ధం జరుగుతున్నది, యుద్ధంలో మన భాగస్వామ్యం కావాలి. ఈ యుద్ధంలో శత్రువులు ఎవరో మిత్రుడు ఎవరో గమనించాల్సిన అవసరం ఉంది. మీ అందరూ.